Hello guys, welcome to my channel Saiveenas world. నేనైతే ఇవాళ గోబీ చేయబోతున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట స్టవ్ మీద. అవి బాగా తెల్లాక గోబీ అయితే వేశాను. ఇట్లా వేయడం వల్ల ఈ వీటిలో పురుగులు ఏమన్నా ఉంటే చనిపోతాయన్నమాట. ఇలా వేయడం వల్ల ఇదైతే 40% ఇలాగ కుక్ అయిపోద్ది హీట్ వాటర్లో. ఇట్లాగా బాగా తెల్లిన తర్వాత ఆపేసుకొని ఒక 5 మినిట్స్ ఇట్లాగే వదిలేసేయండి. తర్వాత ఈ లోపల అయితే నేనైతే పిండి కలుపుకుంటున్నాను. ఇదైతే పిండి అయితే నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కొన్నాను అనమాట, గోబీ రెడీమేడ్గా చేయడం కోసం. సరే దీంతో చేద్దాం ఒకసారి ఎలా వస్తాయో అనుకున్నాను. ఆల్రెడీ ఆ పిండిలో అయితే అన్నీ కలిపేసి ఉంటారు, మనం అయితే వాటర్ కలిపేసుకొని ఇట్లాగా పెట్టేసుకోవడమే, సింపుల్గా అయిపోతుంది. తర్వాత అయితే వాటర్లోంచి, హీట్ వాటర్లోంచి నేనైతే గోబీ అయితే బయటికి తీసేస్తున్నాను. ఈ గోబీ మంచూరియా అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందని ఫీల్ అవుతున్నాను. చూద్దాము చివరికి ఎలా వస్తుందో. మా ఛానల్ని అలా చూస్తూ చూస్తూ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే ఇవి కొంచెం చల్లారాక నేనైతే పిండిలు అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపల అయితే హీట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడైతే నేను గోబీ అయితే వేయబోతున్నాను. ఇవైతే చూడడానికి చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము అని చేస్తున్నాను. చాలా రోజులు అయింది పిండి తెచ్చి, నాకు ఎప్పుడు టైం కుదరలేదు. సరే ఇవాళ ఖాళీగా ఉన్నాను, పైగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని ఈవినింగ్ టైంలో అయితే దీన్ని చేశాను. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది వేస్తూ ఉంటే, కలర్ అంత బాగుంది. వాళ్ళైతే మాకైతే అక్కడ చేసి పెట్టారండి రెడీమేడ్గా అప్పటికప్పుడుకేను, చాలా బాగా వచ్చింది, అందుకనే తీసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తీసుకుంటే ఒకసారి మీకు కూడా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి ఇలా సింపుల్గా చేసేయవచ్చు. అలాగే వీటితో గోబీ మంచూరియా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఎర్రగా క్రిస్పీ క్రిస్పీగా కాలిపోయాయి. అయితే బాగా ఇవి పెద్ద ప్రాసెస్ కూడా కాదు, ఊరికనే ఉడికిపోతుంది కూడా లోపలైతే. చూస్తున్నాగా చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇవైతే మనకైతే ఈ రెడీమేడ్ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి, ఎక్కడైనా తెచ్చుకోవచ్చు సూపర్ మార్కెట్లో. ఇప్పుడైతే నేనైతే తీసేయబోతున్నాను. ఇవైతే బాగా కాగిపోయాయి అనమాట. బయటికి తీసాక చూపిస్తాను మీకు ఎలా వచ్చాయో. మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తుంటే కామెంట్స్లో అయితే పెట్టేసేయండి. మా వీడియో కానీ మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి కొత్త కొత్తవి అయితే నేను పెడుతూనే ఉంటాను. బా ఎంత బాగా వచ్చాయో కదా, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి ఈ కలర్కి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయండి. మీరు కూడా అసలు ఇది మిస్ అవ్వద్దు, మీరు కూడా తెచ్చుకొని ఇంట్లో ట్రై చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుస్తానే.
మా గోబీ మంచూరియా ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే పెట్టడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తానే. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.